Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. బాలికల బాత్రూంలో రహస్య కెమెరాలు. తెలంగాణలోని కరీంనగర్ జిల్లా కురిక్యాల ప్రభుత్వ పాఠశాలలో బాలికల బాత్రూంలో రహస్య కెమెరాను అమర్చిన ఘటన కలకలం రేపింది. పాఠశాల అటెండర్ యాకూబ్ ఈ కెమెరాను పెట్టి వీడియోలు రికార్డు చేస్తున్నట్లు సమాచారం. బాలికలు గుర్తించి ఫిర్యాదు చేయడంతో పోలీసులు కెమెరాను స్వాధీనం చేసుకుని పరారీలో ఉన్న యాకూబ్ కోసం గాలిస్తున్నారు. ఈ ఘటనతో విద్యార్థినుల భద్రతపై ఆందోళన వ్యక్తమవుతోంది.
నా పేరు మా విలేజ్ కురిక్యాల గ్రామం. మా బిడ్డ ఇక్కడ హై స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతుంది. ఇదివరకు ఇటువంటి అటెంప్ట్ ఈ యాకోబ్ అని అటెండర్ ఇదివరకు ఒకసారి చేసినట్ట పిల్లల మీద బాత్రూమ్ బాత్రూమ్ దొంగ వీడియోలు తీసుడు, మార్పిడి చేసుడు ఇవన్నీ చేసినట్ట. టీచర్స్ కానీ సార్లు కానీ మా దగ్గర పేరెంట్స్ మీటింగ్ రెండు నెలలకు ఒకసారి నెలకోసారి పెడతారు. కానీ ఎప్పుడు కూడా ఎటువంటి ట్రాఫిక్ మా దగ్గర రాక రాలే. ఈ రోజే తెలుస్తుంది మాకు. ఇది ఇట్లా చేసి వీడియోలు చేసి క్లిప్పులు చేసి అటు ఇటు పంపించడం జరుగుతుంది. ఈ సార్లు మరి ఏం పట్టించుకుంటలేరు. మా పిల్లల భవిష్యత్తు మరి ఏం చేయాలనుకుంటున్నారు? వాళ్ళకి ఇంకా లైఫ్ ఉన్నది, వాళ్ళు స్టడీ చేసేది ఉన్నది, వాళ్ళ ఇంకా వాళ్ళకు చాలా గొప్ప గొప్ప ఎదిగే అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి. అటువంటి అవకాశం లేకుండా పిల్లలు ఇప్పుడే నల్లమొక్కతనని చెప్తున్నారు. ఈ హై స్కూల్ మరి ఏం చెప్తుంది మాకు ఏం అర్థం కాకుంటుంది. మా పేరెంట్స్కు చాలా ఇబ్బంది అవుతుంది. అసలు ఇటువంటి విషయాలు మరి ప్రభుత్వం కానీ ఏవి కానీ కొంచెం దీన్ని చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
అందాజ
మా దగ్గర ఇది వరకు ఒకసారి పోయిన బ్యాచ్ చేసిండట, అది మాకు తెలియనీయలేదు. సరే అని చెప్పేసి వాళ్ళు ఏదో కప్పిపుచ్చుకొని సార్లు అని వాళ్ళ ఆయనకు వార్నింగ్ ఇచ్చి వదిలేసి ఇది మళ్ళీ ఇది రిపీట్ జరిగింది. ఇది మళ్ళీ రిపీట్ జరిగి మాకు ఈ రోజు తెలుస్తుంది అది పోయిన బ్యాచ్ జరిగింది, మళ్ళీ ఈ బ్యాచ్లో కూడా ఇద్దరు అమ్మాయిలకు ముగ్గురు అమ్మాయిలకు చేసింది అన్నట్టు తెలుస్తుంది. అందులో అందులో మా పిల్లలే, వాళ్ళు కూడా మా పిల్లలే, నా బిడ్డ అటువంటి వాళ్ళే. కానీ ఎటువంటి దాన్ని ఏది చర్య తీసుకోకుండా ఉపాధ్యాయులు కానీ హెడ్ మాస్టర్ కానీ ఎవరైనా కానీ దీన్ని మాకు మా దగ్గర దాకా ఎందుకు తీసుకురానివ్వలేదు? మా పిల్లల భవిష్యత్తు వీళ్ళు ఏం చేస్తా అనుకుంటారు? అయి ఉన్నాం, మనస్తాపంగా గురవుతున్నాం. ఇప్పుడు మాకు ఏదైనా న్యాయం చేయగలరని కోరుతున్నాం.
చెప్పిరన్నా?
మేర్జా శ్రీనివాస్ నా పేరు.
చేయించడం, ఆ నివేదికలన్నీ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరియు శిశు సంక్షేమ శాఖ ఇతర ఉన్నతాధికారులకు కూడా సబ్మిట్ చేసి వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము మరి అందరం కూడా నడుచుకుంటాము. ఇటువంటి ఇబ్బంది ఎక్కడ కూడా జరగవు. ఎందుకంటే మేము తండ్రి స్థానంలో ఉంటాము, గురువులు మరియు తండ్రి స్థానంలో ఉంటాం కాబట్టి ఇలా ఏది ఇబ్బంది ఉండకూడదు. భవిష్యత్తులో ఇలాంటిది ఏది ఇబ్బంది ఉండకుండా మా గౌరవ జిల్లా కలెక్టర్ గారు స్నేహిత క్లబ్స్, ఇతర క్లబ్స్ ద్వారా ఈ సఖీ కేంద్ర నిర్వాహకులందరినీ కూడా జిల్లాలో ఉన్న అన్ని ఉన్నత పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలు, ఎక్కువగా అమ్మాయిలు ఉన్న సంఖ్యలో మరీ ఆ స్కూళ్ళకి వెళ్ళి వాళ్ళని పర్సనల్గా కలిసి కూడా నివేదిక తీసుకొని నేరుగా వారి నివేదిక తెప్పించుకుంటారు. వారి సూచనల ప్రకారం వారి ఆదేశాల మేరకు మేము నడుచుకుంటాం.